విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. విజయవాడ పట్టణంలో Paul Prudhvi calvarymaargam ministries ఆధ్వర్యంలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం 10 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతూ ఉంది. జనవరి 2వ తేదీ ఉదయం 10 గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం జింకానా గ్రౌండ్స్, కందుకూరి కళ్యాణ మండపం, విజయవాడ. ఈ ఆరాధనలో అనేక మంది ప్రజలు వచ్చి దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, అద్భుతాలు పొందుకుంటున్నారు. ఈ ఆరాధనలో నూతన సంవత్సర వాగ్దానాలు మీకు అందించబడతాయి. రండి, ఆశీర్వదించబడండి, ఆనందించండి, వాగ్దానాలు.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ పిల్లలారా, బాగున్నారు కదా? మరి ఉదయం లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారని నేను నమ్ముతున్నాను. అలాగే ప్రియ దేవుని పిల్లలారా, మరి దేవుడిచ్చే ప్రతి శ్రేష్టమైన వాగ్దానాన్ని మీ హృదయంలోనికి మీరు రిసీవ్ చేసుకుంటున్నారు కదా. ఈ వాగ్దానాల ద్వారా మీరు ఎంతగానో ధైర్యపరచబడుతున్నారని నేను నమ్ముతున్నాను. ఈ వాగ్దానములు మరి మీ బంధువులకు, మీ స్నేహితులు కూడా షేర్ చేసి వారు కూడా మరి ఈ వాక్యాల ద్వారా ధైర్యపరచబడినట్లుగా మీరు వారిని ప్రోత్సాహపరచవలసిందిగా మనవి చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డ, మరి ఈ దినం కూడా దేవుడు తన యొక్క శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చి మనల్ని ఎంతగానో బలపరచాలని చూస్తున్నారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దామా? యెషయా గ్రంథము 54వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకుందాం. ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నేను నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును, నీలములతో నీ పునాదులు వేయుదును. Praise the lord. ప్రియ దేవుని బిడ్డ, ఎంత శ్రేష్టమైన వాగ్దానాన్ని ఈ ఉదయకాలం ప్రభు మనకి ఇస్తున్నారు నాన్న. ప్రభు అంటున్నారు, ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడి ఆదరణ లేకుండా ఉన్నదానా, నిన్ను నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును, నీలములతో నీ పునాదులు వేస్తాను నేనని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, చూడండి, ఈ వాగ్దానం ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు ఇవ్వబడిన వాగ్దానం. వారు భయంకరమైన పోరాటాల మధ్యలో ఉండినప్పుడు, భయంకరమైన శ్రమ అనుభవంలో ఉండినప్పుడు దేవుడు వారికి ఇచ్చిన వాగ్దానం ఇది. వాగ్దానము ద్వారా వారిని ఎంతగానో బలపరిచారు. మరి ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనల్ని బలపరుస్తున్నారు. ఒకవేళ ఈ వాగ్దానం చూస్తున్న వారి మీ జీవితంలో భయంకరమైన గాలి వాన లాంటి శ్రమల్లో అనుభవంలో మీరు ఉన్నారా? మరి ఒక శ్రమ వెంబడి ఒక శ్రమ, ఒక శ్రమ తీరకముందే మరింకో శ్రమ, భయంకరమైన ఇబ్బందుల్లో ఉన్నారా? ఆర్థికపరమైన ఇబ్బందులు, అప్పు బాధల్లో నలిగిపోతూ ఉన్నారా? అనారోగ్య సమస్యలు మిమ్మల్ని వేధిస్తూ ఉన్నాయా? అలాగే కుటుంబ సమస్యలు మిమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెడుతున్నాయా? మరి అలాగే వ్యాపారాల్లో వచ్చే సమస్యలు, మీ చేతి పనులు వచ్చే సమస్యలు, సేవాపరంగా వచ్చే సమస్యలు, ఇవన్నిటి మధ్యలో, ఈ పోరాటాల మధ్యలో నలిగిపోతూ ఏం చేయాలో అర్థం కాక, ఏ మనుషుడి ఆదరణ లేక, ఏ బంధువు స్నేహితుడు యొక్క ఆదరణ లేక ఒకవేళ మీరు నలిగిపోయి ఉన్నారేమో, కృంగిపోయి ఉన్నారేమో, నాన్న మా పరిస్థితి ఇంతేనా, మా జీవితం ఇంతేనా, మా స్థితిగతులు ఇంతేనా అని ఒకవేళ వేదన పడుతూ ఉన్నారా? మరి అందుకే ప్రభు ఈ ఉదయకాలం మీతో మాట్లాడుతున్నారు నాన్న. ఆయన అంటున్నారు, మీరు భయపడొద్దు. ఆయన అంటున్నారు, ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడిందన నీలాంఛనములతో నీ కట్టడలను కడతానంటున్నారు. ఎంత గొప్ప మాట నాన్న. మరి నీలాంజనములంటే ప్రశస్తమైన రాళ్ళవి, వాటి చేత నేను కడతానంటున్నారు ప్రభు. ఎంత గొప్ప దేవుడు నాన్న కదా. ఆయన మన జీవిత స్థితిగతులను మార్చే దేవుడై ఉన్నాడు, మన పరిస్థితులు మార్చే దేవుడై ఉన్నాడు. మరి దావీదు తన జీవితంలో కూడా ఇటువంటి పోరాటాన్ని అనుభవించాడు. తనకి మనసులో నెమ్మది లేదు, ఎటు చూసిన శత్రువులు, మరి తన గృహంలో ఉండడానికి కూడా ఛాన్స్ లేదు, సరైన భోజనం లేదు, ఆ అరణ్యంలో తిరుగుతూ మరి ఎంతగానో శత్రువుల చేత బాధించబడుతూ మరి ఎంతగానో ఇబ్బంది పడిన దావీదు జీవితాన్ని ఒకానొక దినాన దేవుడు కట్టి ఉన్నాడు బిడ్డ. ప్రశస్తమైన జీవితంగా మార్చి ఉన్నాడు. దేవుడు తన జీవితాన్ని కడితే మరి ఎలా మారిందంటే, మరి గొర్రెల దొడ్డిలో ఉన్న దావీదు యొక్క జీవితం మరి రాజసింహాసనం ఎక్కాడు నాన్న. గొప్ప రాజుగా, మహారాజుగా దేవుడు దావీదును చేశాడు. ప్రియ దేవుని బిడ్డ, అదే దేవుడు ఈరోజు ఈ ఉదయకాలం నీతో కూడా మాట్లాడుతున్నారు. ఇంత పోరాటాన్ని భరించలేకపోతున్నాను ప్రభువా, ఎవరి ఆదరణ లేకుండా ఉన్నాను ప్రభువా అని వేదనతో ఉన్న నీతో ప్రభు అంటున్నారు. బిడ్డ, నీలాంజనములతో నిన్ను నేను కడతానంటున్నాడు. ప్రశస్తమైన జీవితాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు బిడ్డ. నీ జీవితంలో శోధన, వేదన, బాధ, కన్నీరు, దుఃఖం, వ్యాధి, బాధలు, సమస్యలు, ఈ యొక్క శ్రమలు అన్నిటి నుంచి కూడా దేవుడు నీకు విడుదల ఇవ్వబోతున్నాడు. నీ జీవితాన్ని ఆశీర్వదించబోతున్నాడు. మరి అన్ని రకాల దేవుడు నిన్ను బ్లెస్ చేయబోతున్నారు. కృంగిపోవద్దు, వేదన చెందొద్దు. మరి ఈ వాగ్దానాన్ని బట్టి ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. దేవుని యొక్క మరి దీవెన, ఆశీర్వాదం, సమృద్ధి మరి మీ కుటుంబాలకు దేవుడు అనుగ్రహించునుగాక.
ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, మహాగణుడు, వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలపు వేళ మీరిచ్చిన శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు యేసయ్యా. ఇదిగో తండ్రి ప్రభా, నైనా ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేకున్నదానా నీలాంజనములతో నేను కడతానన్నావు ప్రభా. అయ్యా, నీలములతో నీ పునాదులు వేస్తానని వాగ్దానం ఇచ్చావు. దేవా, ఈ వాగ్దానం ప్రతి వారి జీవితంలో నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా, ఆయన వాగ్దానం చూస్తున్న బిడ్డల యొక్క జీవితాల్లో ఉన్న అయ్యా భయంకరమైన గాలి వాన లాంటి అయ్యా శ్రమలు, శోధనలు, బాధలు, ఆర్థికపరమైన ఇబ్బందులు, అయ్యా కన్నీటి పరిస్థితులు, అయ్యా భయంకరమైన పోరాటం తండ్రి. అయ్యా నాయనా వ్యాధులతో అనారోగ్యాలతో బాధపడుతూ ఉన్నారేమో తండ్రి. అయ్యా అవన్నీ తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారేమో యేసయ్యా. వారందరినీ మీరు దర్శించండి ప్రభా. వారి జీవితంలో ఉన్న ప్రతి శోధన, వేదన, కన్నీరు, అయా ఆర్థికపరమైన ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా యేసు నామములో కొట్టివేయబడునుగాక. దేవానికే స్తోత్రాలయ్యా. నీ శాంతిని, నీ సమాధానం, సంతోషం అయ్యా, నీ దీవెన అయ్యా ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. అయ్యా దేవా నాయన, ఏ కొరతలు ఉన్నాయో వారి కుటుంబాల కొరతలు తీర్చయ్యా నాయన. ఏ ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులన్నీ తీసివేయమని, సమృద్ధిలోకి నడిపించమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే ప్రభు, ఈరోజు మ్యారేజ్ డే, బర్త్డే చేసుకున్న ప్రతి బిడ్డను కూడా దీవించండి, నూతనమైన దీవెనల ద్వారా నింపండి. నీ ఈ యొక్క సంవత్సర కాలమంతా నీ కృపాక్షేమాలతో నడిపయ్యా. ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మందరితో ఉంచి నడిపించి మాయము పొందుకునమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.